అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపు కమ్యూనిటీకి సంబంధించి, అంటే వాళ్ళ కాపు కులస్తులైనా కానివ్వండి, లేకపోతే జనసేన కార్యకర్తలుగా పిలువబడే జన సైనికులుగా పిలువబడే జనసేన కార్యకర్తలైనా కానివ్వండి, వాళ్ళకే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకి చాలా గొడవలు జరుగుతున్నాయి చాలా చోట్ల. అంటే ఒక నాలుగైదు చోట్ల కొంచెం తీవ్రంగా జరిగినాయి. దానికి సంబంధించి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలు పెద్దలుగా చె చలామణి అవుతున్న కొంతమంది వ్యక్తులు, అదే పెద్దలుగా చెప్పుని తిరుగుతూ వాళ్ళ పబ్బం గడుపుకున్న కొంతమంది నాయకులు, రాజకీయ నాయకులు అందరూ కూడా అందులో దూరిపోయి, మరీ ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానళ్ళ మీద బతుకుతున్న ప్రైవేట్ ఛానల్స్ వాళ్ళు కూడా తయారైపోయి వాళ్ళ ఎస్సీ సామాజిక వర్గం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూలు తీసుకుని అవి తీసుకుని ఇవి తీసుకుంటే వాళ్ళు ఏమీ ఎరగని అమాయకులు మళ్ళీ మమ్మల్ని కొట్టేశారండి, చీరేసారండి, పొడిచేసారండి, నరికేశారండి అంటాం. ఎక్కడ కొట్టారు? కత్తితో పొడిచారా? ఎన్ని కుట్లు పడ్డాయి అని చెప్పి వచ్చిన ఈ నాయకులు అడుగుతూ, ఇంకొక పెద్ద ఆయన ఒక ఆయన ఆయన తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా చాలామంది అవుతున్న మహాసేన రాజేష్, నేను పట్టించుకోలేదనుకోకుండా నేను పోలీసులతో మాట్లాడేసాను, పోలీసులకు చెప్పాల్సింది చెప్పేశాను. ఈయన సుప్రీం బాసు, అమెరికా అధ్యక్షుల్లాగా ఈయన చెప్పేస్తే పోలీసులు చేసేస్తారా? ఇంకెవరైనా ఉంటే మీరు మర్చిపోతే మళ్ళీ గుర్తు తెచ్చుకుని చెప్పండి, లేకపోతే ఊళ్ళో ఉన్న కోపలు అందరి పేర్లు చెప్పండి, నేను పెట్టి చేస్తాను వీళ్ళందరి మీద, మీకు ఎందుకు నేను చూసుకుంటానని చెప్పి అతను. ఇంకొక పక్కనేమో పెద్ద ఆయన రెండుసార్లు పార్లమెంట్ సభ్యులు చేశారు హర్ష కుమార్ గారు, ఆయన వెళ్ళి పలకరించాం. ఈ సమస్యను పెంచుదాం, సరదాగా ఉంటుంది కదండి ఎవరికైనా నాలాంటి వాళ్ళకి అని చెప్పి, ఒరే ఎక్కడ కొట్టాడురా, ఎలా కొట్టాడురా అని చెప్పి అడుగుతాం. అది కాకుండా ఈ సమస్యకు మూలం ఏంటి, దాని పరిష్కారం ఏంటని చూడాలి. ఒకే చేత్తో తప్పట్లు వచ్చేటట్టు ఏమీ చేయరు వాళ్ళంతా కూడా రామకృష్ణ పరమహంస టైప్ అండి ఎస్సీ కుర్రోళ్ళు అని చెప్పంటే, ఈ పక్కన కాపుల కుర్రోళ్ళు అందరూ కూడా మహాత్మా గాంధీ టైప్ అని బాబు మా కాపులు ఒక చంప కొడతారు, రెండో చంపిచ్చేస్తారని చెప్పి అంటము శుద్ధ బూతు, శుద్ధ తప్పు. ఎవడో తక్కువడు కాదు, కాపుల కుర్రోళ్ళు ఎవడో తక్కువడు కాదు, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన కుర్రోళ్ళు కూడా ఎవడో తక్కువడు కాదు. ఎవరిని తక్కువ అంచనా వేసి అమాయకులన్నీ నంగనాసి తొంగ బుర్రలన్నీ మా వాళ్ళు నోట్లో వేలు పెడితే కొరకలేరండి, అరటిపండు కూడా మిక్సీలో వేయింది అలా మామూలుగా ముగ్గుపోయిన అరటిపండు నోటితో తినలేరండి అని ఎవరో చెప్పొద్దు ఈ నాయకులు కానీ ఈ యూట్యూబ్ ఛానల్ కానీ. దానివల్ల ఎవడికి ప్రయోజనం అంటే దెబ్బలు తిన్నవాడు తెలుస్తుంది బాధ. ఇదే సందర్భంలో ఈ కాపుల కుర్రోళ్ళకి చెబితే వినరు, కొడితే ఎడుతారు. వీళ్ళకి అదో జబ్బు. సైలెన్సర్ తీసుకెళ్ళి తీసేసి బళ్ళు వేసుకెళ్తాం అనేది ఆ పేటెంట్ ఈ కాపుల కుర్రోళ్ళకే వచ్చింది ఆ గోదావరి జిల్లాల్లో, మరీ ముఖ్యంగా ఈస్ట్ గోదావరిలో. ఇది ఒక మానసిక రోగంలాగా తయారైపోయింది. వీళ్ళు చెబితే వినరు, కొడితే ఎడతారని ఎందుకన్నానంటే, ఏ ఒక్కడైనా సరే ఆ బొమ్మలు పెట్టుకుంటాం, ఆ బొమ్మలకు పాలాభిషేకం చేస్తాం, క్షీరాభిషేకం చేస్తాం. ఇతరుడు బొమ్మల దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ లేకపోతే అట్లకి చెప్పులు దండలు వేస్తాం, పేళ్ళ పోస్తాం, అవి చేస్తాం తప్ప మీకు ఏ పొలిటీషియన్ అయినా ఎవడైనా నిలబడ్డాడా? రెండు వెర్షన్లు ఉంటాయి కాపు నాయకుల దగ్గర, మీరు గమనించండి. వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, గ్రామ సర్పంచ్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు. ఓట్లు వేయించుకు దొబ్బుతానికేమో కులం మన కులం రా, మన కాపులం రా, మనం మనం రా అంటారు. అదే సమస్య వచ్చినప్పుడు పార్టీ స్టాండ్ తీసుకుంటారు. నేను ఈ తెలుగుదేశంలో ఉన్నాను కదా, నేను అలా మాట్లాడకూడదురా, కాపులు వెనకేసి వచ్చాను అంటారు. నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నాను కదా, అలా అనకూడదురా, కాపులు వెనకేసుకు వచ్చాడు అంటారు. నేను వెనకాల చూసుకుంటాను, మీరు ఎదురు ఉండండి అని చెప్పి అంటాడు. కానీ నా వరకు నేనైతే ఇటువంటి బుడబుక్కల మాటలు ఏమీ చెప్పదలుచుకోలేదు. నాకు నా జీవితంలో స్నేహితులకి ప్రథమ ప్రాధాన్యం, తర్వాత నా కులానికి ప్రాధాన్యం. నా కులాన్ని గౌరవిస్తాను, ప్రేమిస్తాను, ఆరాధిస్తాను, పూజిస్తాను. అట్లాగే పర ఇతర కులాలన్నింటినీ కూడా సముచిత స్థానం ఇస్తాను, వాటిని అభిమానిస్తాను. అంతే తప్ప నా కులాన్ని ద్వేషంతో లేకపోతే నా కులం వాళ్ళు తప్పు చేసినా చూచూ చూడట్టు పోతాను. ఆ జబ్బు కూడా నాకు ఉంది, నేను కాదట్లే కదా, అదేమీ హైలైట్ చేసి చెప్పను. అలాగని చెప్పి ఎవరిని ఎంకరేజ్ కూడా చేయను. అదే మిగతా కులాలు కూడా కొంత సమయం పాటించాలి. వెళ్తున్నామని కెలిగితేనే గొడవలు అవుతాయి. ఎవరిదాన్ని ఆడు పోతుంటే ఎందుకు గొడవలు అవుతాయండి? ఆడు ఎవడో కొట్టాడు, ఆడు ఎమ్మెల్యే అంచాడు, మన కర్మ. ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఎంపీలు కానీ లేకపోతే ఆఖరికి గ్రామ పంచాయతీ మెంబర్స్ కూడా, వార్డు మెంబర్స్ కూడా, ఏ పదవి లేని వెధవలు కూడా కొంతమంది అంచులు తయారు చేసుకుని వాళ్ళ కారు ఎక్కించి తీసుకెళ్తాం. వీళ్ళు వైట్ అండ్ వైట్, ఇంత ఫోను, ఈ ఫో ఈ చేతిలో ఒక ఫోన్ ఉంటుంది, పైగా రెండు ఫోన్లు వేసుకుని ఈ పెద్ద బిల్డప్, నేను చూస్తాను నేను చేస్తానని చెప్పి వాళ్ళని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టి గౌరవించి ఈ పోలీసులు, ఎంఆర్ఓలు, ఎండిఓలు వీళ్ళు అనుకోవాలి మనం అసలు. నువ్వెవడోరా బయట కూర్చో కంప్లైంట్ అంటే ఆడు వస్తాడు, ఆడు చెప్తాడు ఆడికి ఏం బాధ జరుగుతుందో, నువ్వు ఆడి తరపున వత్తాసు పలుకుతూ బయట కూర్చోబెట్టాలి. ఈ సందర్భంలో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది పని పాట లేకుండా తిరుగుతున్న రాజకీయ నిరుద్యోగులకి పార్టీల పేరు చెప్పుకుని బతుకుతూ మైకు గొట్టవిచ్చుకు తయారైపోయి ఆ తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ లేకపోతే కాంగ్రెస్ కానీ ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీని మోస్తూ ఆ పార్టీ వాళ్ళకి జైలు కొడుతూ ఆ పార్టీ గొప్పదే, ఎంత కాదు అంత అయ్యి బాబు ఎంత పడుకుంది అంత పడుకుందని నేను చూశాను కదా, ఆ నాయకుడు చూస్తుంటే నాకు రోమాలు ఏంటి గూసు బొంపు సౌసా, ఇంకేమీ బొంపు సావలేదా, లేకపోతే ఆ రోమాలు లెక్కబడిసిపోతున్నాయి, నాకు కళ్ళు ఇలాగ మిడిగుడ్లు అయిపోయినాయి, నాకు గొంతుకు జీర బారిపోయింది, ఇటువంటి ఏదో కబుర్లు చెప్పేవాళ్ళు అంతా కూడా మీ బతుకు తెరువు కోసం మీ రెండు పాటలు పడినా పర్లేదు, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, ప్రతి ఓడు మనుగడ కోసం పోరాటం సాగించవలసిందే. అది పెట్టుకుని మీ కులాలని ప్రేమించండి, గౌరవించండి, వాళ్ళకి ఏమన్నా మంచి చేయటానికి ప్రయత్నం చేయండి తప్ప వేరే కులాల మీద ఉసుగొలపొద్దు. అదేవిధంగా ఈ సందర్భంగా మిమ్మల్ని తిట్టినోడు కానీ, కొట్టినోడు కానీ, మీకు అపకారం చేసినోడు కానీ కోపడు ఉంటే డైరెక్ట్గా వాడి ఇంటికి వెళ్ళి దెబ్బలాడండి, లేకపోతే ఆ పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి దెబ్బలాడండి. అటు జనసేన అయితే జనసేన నాయకులు దెబ్బలాడండి, లేకపోతే పవన్ కళ్యాణ్ ఆఫీస్కి వెళ్ళండి, పెద్దలు పది మంది వెళ్ళి ఏమంటే మీ కుర్రోళ్ళు ఎంత న్యూసెన్స్ చేస్తున్నారంటే మీకేం పట్టట్లేదా అని చెప్పి అడగండి, తప్పే ఉంది. ఆయన కూడా ఆవేశపడ్డా కదా, ఆయన అడగండి. అంతేగాని రే గిరే అది ఇదని అమ్మల్ని వాళ్ళని తిడతా కోపులందరినీ మాత్రం ఊరుమ్మడగా గంప కొత్తగా సంబోధించొద్దని చెప్పి నేను ఈ వీడియో ద్వారా ఎస్సీ సోదరులందరికీ కూడా ప్రాధేయపట్టలేదు, వినపించట్లేదు, హెచ్చరిస్తున్నాను. అది మర్యాద కాదు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, నోరు అదుపులో పెట్టుకోవాలి ఫస్ట్. మీరైనా కాదు, ఎవడైనా సరే, ఏ కమ్యూనిటీ అయినా సరే, మీ కమ్యూనిటీ వాళ్ళు మీరు తిట్టుకున్నా కూడా గౌరవప్రదంగానే ఉండాలి తప్ప ఇష్టం వచ్చినట్టు తిట్టి పక్కన ఆడెవడో జనసేన జనసేనోడు చేశాడని చెప్పి అందరినీ తిట్టేస్తాం, ఆడెవడో కాపులు కుర్రోడు చేశాడంటే ఆడు కాపులు కుర్రోడు మిమ్మల్ని ఎవరో కొట్టాడు అనుకోండి, బుర్ర బద్దలు తప్పండి, తప్పే ఉంది. నేనైతే అదే చేస్తాను. నేను నన్ను ఎవడో కొడతాడంటే కొట్టరా కొట్టు, కొట్టాక నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తాను, మీ పార్టీ వాడికి చెప్తానండి. ఎవడో కొడతానికి వచ్చాడంటే ఆడు పీక్కోసి బాధ దొబ్బుతాను. అదేవిధంగా మీరు చేయండి, అంతే తప్ప మీరు ఊరుమ్మడికి అందరినీ తిట్టేసి ఈ కుల చిచ్చు రేపి, ఆ చిచ్చు రేపి ఈ చిచ్చు రేపి పేర్ల కోసం విగ్రహాల కోసం మొత్తం దేశాన్ని తగలబడిపోయేలాగా, ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రాన్ని తగలబడిపోయేలాగా చేయకండి. ఎందుకంటే ఇది రేజ్ అయ్యి ఎవరో కుర్ర కుర్రోళ్ళు కొంతమంది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, కొంతమంది కాపుల కుర్రోళ్ళు చచ్చిపోయేదాకా ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు కానీ, లోకేష్ అనేవాడు కానీ, పవన్ కళ్యాణ్ అనేవాడు కానీ ఎవడో జోక్యం చేసుకోండి, మీరు చూస్తూ ఉండండి. చచ్చిపోయిన తర్వాత రౌండ్ టేబుల్ మీటింగ్లు, నాయకులతో చర్చలు, ఎక్స్కేషియాలు ప్రకటిస్తాం, సంతాపం తెలియజేస్తాం, ఆ ఫోటోకు దండేస్తాం. అంతకుమించి ఏమీ జరగదు అప్పటి. కాబట్టి దీనివల్ల మనలాంటి సామాన్యుడు ఎవడో బావుకు చచ్చేది ఏమీ లేదు, ఎస్సీ కులంలో కానీ కాపుల కులంలో కానీ. కాబట్టి దయచేసి ఈ రాజకీయ నాయకులు ఎవడన్నా అండగా ఉంటాడంటే ఎవడో కూడా మీ వెనకాల రాడు. ఆడు పుట్టినరోజుకి వెళ్ళి మీరు దండేస్తారేమో కానీ క్యాస్ట్ పరంగా ఓట్లు వేస్తానికి తప్ప మీ సమస్య వచ్చినప్పుడు క్యాస్ట్ వాళ్ళకే కనపడదు. క్యాస్ట్ తరపున మిమ్మల్ని సపోర్ట్ చేయరు. అప్పుడు వాళ్ళు పార్టీ లైన్ తీసుకుంటారు. ఓట్లు వేయించుకు తప్పేటప్పుడు పార్టీ లైన్ పక్కన పెడతారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి ఎవడో పోటీ చేశాడు అనుకోండి, ఒరే జనసేన పార్టీ అంటే కోపలంతా జనసేన కదా అని కాదు, ఒరే నేను కాపోడు కదా, జనసేన చూసావా ఏడు కాపోడు కాకుండా వేరే కులస్తుడికి ఇచ్చాడు, కాపోడు కాబట్టి ఈ ఒక్క చోట నాకు కొట్టేయండి అని చెప్పి అడుగుతారు. రెండు లైన్లు మారుతాయి కాబట్టి అది అర్థం చేసుకుంటూ కొంచెం సమయంతో ఉండటం, కాపుల కుర్రోళ్ళు కూడా సంస్కారవంతంగా ఉండటం, అది పద్ధతే ధర్మం అని చెప్పి తెలియజేస్తూ, అదే సందర్భంలో ఎస్సీ కుర్రోళ్ళు కూడా మీలో మీరు ఏం పడినా కాపు కమ్యూనిటీని అంతంటే కలిపి ఒకే ఘాటన పెట్టి ఒకే విధంగా బూతులు తిట్టొద్దు. ఆ పెద్దలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, అటువంటి ప్రోత్సహించకండి. ఏదో చీకటి మాటున చీకట్లో కన్ను కొట్టినట్టు రెచ్చగొట్టద్దని చెప్పి ఒకసారి విన్నపిస్తూ నమస్కారం. రామాంధ్రం, జై హింద్.